మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహా చూద్దాం. అక్షర ఇలా మెయిల్ చేశారండి. వెన్నెముకకు టీబీ వచ్చింది. ఇది మందులతో తగ్గుతుందా? ఎంతకాలం మందులు వాడాలి? మందులు వాడితే టీబీ పూర్తిగా తగ్గిపోతుందా? పేషెంట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పండి అంటూ రాశారు.
అక్షర, టీబీ అనేది ఏ ప్రాంతమైనా రావచ్చు, అంటే ఏ అవయవానికి కూడా రావచ్చు. ఇది ప్రారంభ దశలో కేవలం రెస్ట్ తీసుకోవటం వల్ల టీబీకి వాడే మందులు అంటే రిఫాంపిసిన్, ఐసోనైజైడ్, ఇథాంబుటాలు, పైరజినమైడ్ లాంటి మందులు వాడటం వల్ల పూర్తిగా తగ్గిపోతుంది. బోన్ బాగా దెబ్బతిన్నప్పుడు, వెన్నుపాము మీద అంటే స్పైనల్ కార్డ్ మీద ప్రెషర్ పడినప్పుడు కొంతమందికి ఆపరేషన్ అవసరం రావచ్చు. అది ఏది ఏమైనా సరే, ఏ స్టేజ్లో ఉన్నా సరే మందులు తప్పకుండా వాడుతూ ఉండాలి. ఈ మందులు దాదాపు సంవత్సరం వాడతాము. దీనికి ఎంఆర్ఐ టెస్ట్ చేసుకుంటూ, ఇతర టెస్టులు చేసుకుంటూ, ఎంతవరకు తగ్గి చూసుకుంటూ తగ్గేంత వరకు మందులు ఇస్తూ ఉంటాం.
వెంకటేష్ ఇలా మెయిల్ చేశారండి. ఆరు నెలల కిందట ఒక ప్రమాదంలో గాయపడ్డాను. పరీక్షల్లో కుడికాలు కింద భాగంలో ఫ్రాక్చర్ అయినట్లు తేలింది. డాక్టర్లు సర్జరీ చేసి రాడ్ను అమర్చారు. అయితే టిబియా ఎముక కూడా దెబ్బతిన్నప్పటికీ అది దానంతట అదే బాగవుతుందని చెప్పి దాన్ని అలాగే వదిలేశారు. మూడు నెలలు గడుస్తున్నా నాకు ఫ్రాక్చర్ కానీ టిబియా ఎముక కానీ బాగవ్వలేదు. నేను కోలుకోవడానికి ఇంకా ఎంతకాలం పడుతుంది? మీ సలహా చెప్పండి అంటూ రాశారు.
వెంకటేష్ గారు, మీకు లాకింగ్ ప్లేట్ వాడినారు డాక్టరు. ఈ locking plate is a newer implant and మంచి ఇంప్లాంట్ అది. దాని మూలంగా ఒక సైడ్ ప్లేట్ వేసినా చాలు. అండ్ యూజువలీ త్రీ మంత్స్లో కన్నా కొంతమంది ఫోర్ ఫైవ్ మంత్స్ కానీ పట్టొచ్చు. మెయిన్ ఇంపార్టెంట్ స్టేజెస్ ఈసారి మనకు ఫిజియోథెరపీ చేసుకొని మోకాలు ఫోల్డింగ్, స్ట్రైట్నింగ్ ఎక్సర్సైజ్ చేయాలా. అండ్ కొంచెం టైం ఇస్తుంటే ఇది అతుక్కుంటుంది. ఇప్పుడు ఎమర్జెన్సీగా రిపీట్ సర్జరీ ఖచ్చితంగా ఎక్స్రే చూడకుండా నేను చెప్పలేను, but usually three four five మంత్స్లో అతుక్కుంటుందండి.
ఇక ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సమర్పించు ఓ చిన్ని చిట్కా మీకోసం. చలికాలంలో రోజు కాసేపు వేడి నీటి ఆవిరి పడుతూ ఉంటే జలుబు, దగ్గు బాధల నుంచి మంచి ఉపశమనం ఉంటుంది. అలాగే మిరియాలు, ధనియాలు రెండింటినీ కలిపి కషాయంగా కాచుకొని తాగుతున్నా మంచి ఫలితం ఉంటుంది. మీ ఆరోగ్య సమస్యల్ని ఈరోజే మాకు రాసి పంపిస్తారు కదూ. మా చిరునామా సుఖీభవ, ఈటీవీ రెండు, రామోజీ ఫిల్మ్ సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు లేదా Sukhibhava at the rate of E T V dot co dot ఇన్కు mail చేయండి.